ఎంఎన్జే క్యాన్సర్ ఆసుపత్రి ద్వారా వనపర్తి జిల్లాలో ఏర్పాటు చేసిన ఉచిత క్యాన్సర్ నిర్ధారణ కార్యక్రమాన్ని ప్రారంభించిన జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి. జిల్లాలో క్యాన్సర్ అనుమానిత మహిళలకు హైదరాబాద్లోని ప్రముఖ ఎంఎన్జే క్యాన్సర్ ఆసుపత్రి ద్వారా ఉచిత క్యాన్సర్ నిర్ధారణ పరీక్షల కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి బుధవారం ఉదయం మున్సిపల్ కార్యాలయంలో అదనపు collector local body Sanchit Gangwar, municipal chairman P Mahesh, Sana charitable trust వ్యవస్థాపకులు సురభి సత్తయ్య, సురభి నర్సమ్మలతో కలిసి ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ సనా చారిటబుల్ ట్రస్ట్ సహకారంతో ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్ యాజమాన్యం కోట్ల రూపాయలు విలువ చేసే మామోగ్రఫీ యంత్రాలను ఈరోజు జిల్లాకు తీసుకురావడం జరిగిందన్నారు. మున్సిపల్ పారిశుద్ధ్య మహిళా సిబ్బంది ఇతర గ్రామాల్లోని క్యాన్సర్ అనుమానిత మహిళలను వన్ జీరో టూ వాహనం ద్వారా ఇక్కడికి తీసుకురావడం జరిగిందని, అందరూ క్యాన్సర్ నిర్ధారణ వైద్య పరీక్షలు చేయించుకోవాలని సూచించారు. అదేవిధంగా బీపీ, షుగర్, టీబీ వంటి పరీక్షలు సైతం ఈ రోజు ఇక్కడే ఉచితంగా నిర్వహిస్తారని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
ఈరోజు మన ఇక్కడికి వచ్చిన మన మెషిన్లు లెక్క చూసుకుంటే దాదాపు కోటి రూపాయల పైన ఖర్చు అయిన మెషిన్లు మనకి ఈరోజు తీసుకొచ్చారు. సో వీటన్నిటిని మీకు కూడా ఎలాంటి తొందర లేకుండా మీకోసం భోజనాలు కూడా చైర్పర్సన్ గారు, కమిషనర్ గారు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంప్ అనేది మనం హైదరాబాద్కి వెళ్తే దాదాపు మూడు వేల రూపాయల నుంచి ఐదు వేల రూపాయలు ఖర్చు అవుతుంది మనకి. ఇది మన కోసం ఉచితంగా ఎంఎన్జే వాళ్ళు తీసుకొని వచ్చారు. ముఖ్యంగా ఎంఎన్జే హాస్పిటల్కి మనం చాలా కృతజ్ఞతలు మన డిస్ట్రిక్ట్ తరపు నుంచి మనం చెప్పాలి.
సేవే మానవ సేవ. అదే అలాంటిది మన కలెక్టర్ గారు మన కోసం మన కోసం ఒక కోటి ఇరవై లక్షలు పెట్టి ఒక బస్సు అంటే దాదాపుగా అది మనం పోతే ఒక ఐదు వేల నుండి పదివేలు ఖర్చు అవుతుంది మనం హైదరాబాద్ పోవాలంటే. కానీ ఈ- ఈ- ఆ ఖర్చు కాకుండా ఈరోజు ఉచితంగా మన కోసం అని చెప్పి మన వాకిట్లోకి తెచ్చిండు మన కలెక్టర్ గారు. మీరు అది గమనించి కంపల్సరీ అందరూ వైద్యం చేయించుకొని మీరు సంపూర్ణంగా ఆరోగ్యంతో పోవాలని నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you sir.
హైదరాబాద్లో ఇంత పెద్ద పొజిషన్లో ఉండి అన్ని హాస్పిటల్ తెలిసి కూడా ఆమెకు అన్ని టెస్టులు చేయించాను. కానీ నైన్టీన్ నైన్టీ సిక్స్లో ఇలా ఒక మమోగ్రామ్ ఉంది, దాని ద్వారా క్యాన్సర్ డిటెక్ట్ అవుతుంది అన్నది నాకు తెలియదు. సో మేము చేయించలేకపోయాం. దానికి నేను చాలా బాధపడ్డాను. సో ఆమె తర్వాత అది కడుపులో గడ్డ వచ్చింది, సెకండ్ కేసు. సో ఆమె just two three months diagnose అయిన త్రీ మంత్స్కు చనిపోయింది, నైంటీ సిక్స్. సో అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే మనం ముందు చూపించుకోవాలి. మనకు ఉంది అని చూపించుకోవడం కాదు. వస్- ఏంటి ప్రికాషన్ మెజర్స్ తీసుకోవడంలో తప్పు లేదు. సో అది చూపించుకొని మనం ఇప్పుడు ఇవాళ రేపు ఎంఎన్జే హాస్పిటల్ చాలా పెద్ద హాస్పిటల్, వాళ్ళ దగ్గర చాలా ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి. ఇన్ కేస్ వచ్చినా కూడా చాలా సఫిస్టికేటెడ్ టెక్నాలజీ ఉంది, ఇంజెక్షన్స్తో తగ్గిస్తున్నారు. సో దాని గురించి భయపడి అమ్మ నాకు క్యాన్సర్ వచ్చింది, అమ్మ నేను బతకనేమో అనుకుంటే సగం వీక్ అవుతాం. సో అలా అనుకోవద్దు. సో మీ అందరికీ ఇక్కడ ఈ టెస్టులు చేయడంలో ఎంఎన్.
వాళ్ళ ఉద్దేశం కానీ, ఇక్కడ ఉన్న హాస్పిటల్ డాక్టర్స్ ఉద్దేశం కానీ, మా ఉద్దేశం కానీ డయాగ్నోస్ కావాలి అని కాదు, ఎంత తక్కువ మందికి వస్తే అంత మంచిదనే మేము మేము కోరుకుంటున్నాం దేవుడికి. మీ అందరికీ ఇంకొక టూ ఇయర్స్ వరకు, ఈ రోజు టెస్ట్ అయితే టూ ఇయర్స్ వరకు మీరు you will be safe. We don't have any cancer in the breast only. So ఈ రోజు ఇంకా పాప్స్మియర్ టెస్ట్ కూడా చేస్తారు. భయపడద్దు, సిగ్గుపడద్దు, లేడీ డాక్టర్లే చేస్తున్నారు. వచ్చిన తర్వాత కూడా ఇన్ కేసు వెళ్ళటానికి ఎంఎన్జే వాళ్ళ దగ్గరే ఫాలో అప్ యాక్షన్ ఉంది. అందుకే మేము వాళ్ళతోనే మేము కోఆర్డినేషన్ చేసుకుంటున్నాం. అందుకు ఆ సూపరింటెండెంట్ కానీ, ఇక్కడికి వచ్చిన కోఆర్డినేటర్ ప్రశాంత్ గారికి కానీ చాలా.